పండగలు వస్తున్నాయి అని అంటే అటక మీద ఉన్న సామాన్లు దించి తోమడంతోనే పండగలు అయితే మొదలవుతాయి కదా. ఇంకా మా వారికి పొద్దున్నే చెప్పానన్నమాట, అటక మీద ఉన్న సామాన్లన్నీ దించివు మేము తోముకుంటాము అనేసి. నాకు డ్యూటీకి టైం అయిపోతుంది, నేను త్వరగా వెళ్ళాలి, రేపు దించిస్తానులే అనేసి దింపకుండా అలాగే వెళ్ళిపోయారనమాట. నేను మా చెల్లి పర్రాని పాటలు అయితే పడి ఈ సామాన్లన్నీ అయితే కిందికి దింపాము. వీటిని దించడానికి మా ఇంట్లో ఉన్న స్టూల్ అయితే సరిపోలేదనమాట.
ము
ఇంకా గ్యాస్ బండ మీద ఒక కాలు, అల్మార్లో ఒక కాలు పెట్టి కుస్తీలు పడి మరి పైన ఉన్న సామాన్లన్నీ కిందికి దింపేశాము. ఇంకా దింపిన తర్వాత పైన నీట్ గా చిమ్మేసి పేపర్లు అయితే పరిచేసాము. ఇంకా హాల్లోకి తీసుకొచ్చిన సామాన్లన్నీ బయట అయితే వేసేసి నేను తోముతూ ఉంటే మా చెల్లి అయితే కడిగేసింది.
ని
నిజానికి ఇవి దింపేటప్పుడు మా రిక్కి కూడా స్కూల్ లేదనమాట. ఇద్దరు చిన్న పిల్లల్ని పట్టుకుని పైన ఉన్న సామాన్లన్నీ కడగాలంటే మాకు చాలా కష్టంగా అనిపించింది. ఇంకా నేను తోముతూ ఉన్నంతసేపు మా చిన్నోడిని మా చెల్లి పట్టుకుందనమాట. ఇంకా కడగాల్సిన టైం అయినప్పుడు వాడిని వాకర్లో వేసేసి మా చెల్లి అయితే ఇక్కడ కడగడానికి అయితే వచ్చింది.
వా
వాకర్లో వేసిన మా చిన్నోడిని మా పెద్దోడికి అప్పచెప్పి కాసేపు ఆడిపించుకున్నాను. సామాన్లన్నీ నీట్ గా అయితే క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మమ్మీ వచ్చి ఎత్తుకుంటది అనేసి అయితే చెప్పామన్నమాట. వాడు ఆడిపించుకుంటూ ఉంటే మా వాడు ఇక్కడ మేము ఏదో చేసేస్తున్నాము అనేసి వాళ్ళ అన్నయ్య దగ్గర ఉండకుండా మా దగ్గరకు వచ్చేసి అయితే ఇక్కడ ఆడుతూ ఉన్నాడు. పండుగలు వస్తే ఈ సామాన్లన్నీ తోమాలి అన్న పంచాయతీ ఎవరు పెట్టారో కానీ ఇవన్నీ తోముకునే లోపల దూలు తీరిపోతుంది.
అయినాడు
లాస్ట్ ఇయర్ కూడా నేను తోమలేదనమాట. మా చిన్నోడిని ప్రెగ్నెన్సీతో ఉన్నాను అనేసి పైన ఏమీ టచ్ చేయలేదు. ఇంకా టూ ఇయర్స్ అయిపోయింది కదా, బాగా జిడ్డు పట్టేసి ఉన్నాయి.
అయినా
ఆడాలకి ఒంటి నిండా బంగారు, బీరువా నిండా చీరలు ఉన్నా కూడా సరిపోవు, ఇంటి నిండా సామాన్లు కూడా ఉండాలి. అవి వాడినా వాడకపోయినా వాటిని చూసుకుంటూ అలా కాలం గడిపేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఆ బాబతుకు చెందిన దాన్ని అనమాట. ఇవన్నీ నేను అసలు వాడతానా, అస్సలు వాడను, అయినా కూడా అన్ని కొని కొని పైన పెడుతూ ఉంటాను.
మా వారు
అయితే ఈ సామాన్లు చూసినప్పుడల్లా అర కేజీ బిర్యానీ వండడం కూడా చేత కాదు, కానీ ఐదు కేజీల వరకు వండి అన్ని దబర్లు తీసి పెట్టావు, ఎందుకే నాయన ఇన్ని సామాన్లు కొనిపెడుతూ ఉంటావు, ఇల్లు మారేటప్పుడు ఎంత కష్టమవుతుందని నీకు తెలుసా అనేసి చూసినప్పుడల్లా తిడుతూ ఉంటారు.
ఎట్టకేలకు
దింపిన వాటిలో సగం సామాన్లు అయితే తోమ బయట అయితే ఆరబెట్టాము. ఇంకా మిగిలినవి రేపైతే తోముదాం అనుకుంటున్నాము. ఎందుకంటే చిన్నోడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళని చూసుకోవాలి కదా, అన్ని ఈ రోజు ఎందుకులే చేసుకోవడం, రేపు చేసుకుందాము అనేసి అయితే పక్కన పెట్టేశాము. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.